తెలంగాణ ప్రజలారా, మనం ఇప్పుడు ప్రస్తుతం penpahad మండలం సీతమ్మ తండ గ్రామ పరిధిలో ఉన్నాము. ఈ సీతమ్మ తండ గ్రామ పరిధిలో కూడా మొత్తం పొలాలన్నీ ఎండిపోయినాయి. ఎండిపోవడం అంటే ఇక అసలు ఆ పొలాలు అనేటటువంటి 2 నెలల నుంచి వాళ్ళు పడుతున్నటువంటి గోసలు అంతా ఇంత కాదు. వాళ్ళ కండ్ల ముంగట ఈనిన పొలం అనేటటువంటిది ఎండిపోతుంటే ఒక చిన్న పిల్లగాడు పుట్టిన పసికందు చనిపోతే పచ్చి బాలంత ఎట్లా ఏడుస్తుందో అట్లాంటి గోస రైతులను చూస్తున్నాము. ప్రస్తుతం ఇంకో ఎండిపోయిన పొలంలో ఉన్నాము. అసలు ఈ పొలం ఏందో మరి ఏం అర్థం కావట్లేదు. వీళ్ళు కోసిర్రా మరి ఎండిపోయిందా ఏందో ఇక్కడనే ఉన్నటువంటి రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరేం పేరే?
నా పేరు హుసేను. ఈ పొలము వేసినాం నాటు నీళ్ళున్నప్పుడు వేసినప్పటికైనా నీళ్ళు లేదు మాకు. ఈ బోర్లు ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి, అన్నీ పోయినాయి, ఏం లేదు మాకు. ఇది వరకు వచ్చేది 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు కేసీఆర్ నీళ్ళు ఇచ్చిన, జగదీష్ రెడ్డి నీళ్ళు ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి మేమే ఓటేసినాం. ఈ ఓటేసినా మా నోట్ల మట్టి పోసిండు. ఆ నీళ్ళు రానియకుండా పదావతి uttam kumarreddy భార్య ఎక్కడనో ఆ గేటు బంద్ చేసుకొని నీళ్ళు అట్టేసి ఈ ఈడ నుంచి ఇక్కడ మొత్తం penpahad మండలం వరకు అయినా మాత్రము దుర్రుచి పెట్టుకొని జగదీష్ రెడ్డి గెలిపించిరని కుట్ర పెట్టుకొని మాకు నీళ్ళు ఇవ్వకుండా సాయక్రమం చేయకుండా మా నోట్ల మట్టి పడిపోతుంది మొత్తం. వేసినాం కాంగ్రెస్కే ఓటేసినామే, ఎప్పటి నుంచి పుట్టిన కాడ నుంచి మా కాంగ్రెసే. ఇది వేసేది ఈ గ్రామ పంచాయతీ దూపాడు కాడ నుంచి ఉన్నప్పటికైనా ఎప్పుడైనా ఇది ఒకటి భుజక్రావు ఉన్నది మండలం సాయను సురేషు వాళ్ళంతా ఏది చేసినా ప్రత్యేకంగా కాంగ్రెస్ ఓటు వేసేటోళ్ళం మేము, టీఆర్ఎస్కి ఓటు వేయలేదు. ఈ ఏకున్నప్పటికైనా మాకు ఓటేసిరని ఈ పద్మావతి నీకు ఏ చేసినప్పటికైనా penpahad మండలాకు నీళ్ళు పోని అని కట్టు చేసి కట్టు పెట్టి ఉత్తమానికి చెప్పినప్పటికైనా లెక్క చేయట్లేదు, ఎవరైనా లెక్క చేయట్లేదు. మాది ఇక్కడ గాజుల మల్కాపురం సీమార్ కానీ దూపాడు సీమార్ మాది, దూపాడు రవణింగి దూపాడు. ఇప్పుడు ఈ కేసీఆర్ ఏం చేసిందంటే ఈ చిన్న చిన్న గ్రామ పంచాయతీలు చేసి ఉండే బంజారా హిల్స్ గ్రామ పంచాయతీ ఇది. ఈ చేసినాక అక్కడ మాకు మల్కాపురం శివ నుంచి మాకు ఒక కుంట ఉంది, 150 ఎకరాల భూమి ఉంది. ఆడ ఒక కుంటల పైపు లైన్ వేయించినాం, వేసిండు జగదీరెడ్డి వేసిండు, నీళ్ళు నడిపించిండు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి దూపాడు శివారు కూడా దాటిచ్చిండు. నీళ్ళు రాకపోతే కారణం చేసి మాకు అన్యాయం చేసి పారదింగిండు. ఎవరు చేసినప్పటికైనా ఈ రేవంత్ రెడ్డికి ఓటేసి బాగుపడాలని చూసినాంలే కానీ ఇది అందరి నోట్ల సుల్లి పెట్టిండు. ఏం చేసినప్పటికైనా ఈ రైతు బంధు రైతు భరోసా వేస్తానని కూడా ఈ రైతు భరోసా 3 ఎకరాలు ఉన్నోనికి 4 ఎకరాలు ఉన్నోనికి కానీ రైతు భరోసా లేకుండా పనిచేసిండు. 2 లక్షల రుణమాఫీ రద్దు చేస్తున్నాడు. ఈ పైన ఉంటే మేము కట్టుకుంటాం, 2 లక్షలు చేయవద్దా, అది కూడా బంద్ చేసిండు. ఎవరికి వేసిండు ఎవరికి, ఇదంతా దొంగ పని చేసుకొని మా నోట్లనే మట్టి పోసి పాడు చేస్తుండు. మొత్తం నా దేశానికంతా నాశనం చేసి పారదెంగుతుండు.
అది కాదు, ఇప్పుడు ఈ పొలం చూస్తుంటే
ఈ పొలం చూసుకుంటే ఉన్నప్పటికైనా ఈ పొలంలో ఏమని ఏం చేస్తాం,
అది కాదు కాదే, ఇప్పుడు ఈ పొలం చూస్తుంటే ఏంటంటే అప్పుడే కోతకొచ్చి కోత కోసుకున్నట్టు, కోత మిషన్తో కోసుకున్నట్టు కనిపిస్తుంది కదా.
కోత మిషన్తో అట్లా ఇది గొర్రెలకి ఇచ్చేసినాం, కొయ్యకాలు గొర్రెలకి ఇచ్చేసినాం.
మరి ఇదేంటిది, మరి ఇట్లా ఎందుకుంది కొయ్యకాలు?
ఏం చేస్తాం, లేకుంటే గొర్రెలకి ఇచ్చేసినాం.
అంటే అంటే కోసినావా ఇది?
కొయ్యలే కొయ్యలే కొయ్య కొయ్య అదే ఏమైనా పండిందా, అది ఏమైనా అప్పుడే మాడిపోయింది చెప్పి గొర్రెలకి ఇచ్చేసినాం.
అంటే ఇది కోసింది కాదు, గొర్రెలు మేసిందా?
గొర్రెలు మేసింది ఇది మొత్తం. గొర్రెలకు కలం చేరుల నుంచి మన మహబూబ్నగర్ జిల్లా నుంచి మనం ఎక్కడెక్కడ జీవాలు పొలం ఎండిపోతుందంటే వాటర్ షాపులు ఇస్తుంటే పాపం వాళ్ళు గొల్లోలు దిగి వచ్చి ఒక ఎకరానికి 4,000 5,000 అంతకాడికి గోస చేస్తుంటే మీకు ఏదైనా సరే అని ఆ గొల్లోలు మేము బతిలాడి ఆ గొల్లోలకు ఇస్తుంటే గొల్లోలు మేపుకొని పోతుర్రు. ఏం చేసేది ఏం లేదు, మాకు నీళ్ళు లేదు, ఏం లేదు.
మామనార్ నుంచి కూడా వచ్చారు ఇక్కడికి.
మహబూబ్నగర్ నుంచి కూడా వాటర్ షాపులు ఇస్తే పొలం ఎండిపోయిన మహబూబ్నగర్ జిల్లా నుంచి ఎక్కడెక్కడ జిల్లాలలో గొర్రెలు మొత్తం ఇక్కడ దిగి ఉన్నాయి. ఈ ఎక్కడ ఈ ఏరియా మొత్తం penpahad మండలంలో గొర్రెలు కొన్ని 6-7 వేల జీవాలు ఉన్నాయి. 7,000 జీవాలు ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఎక్కడెక్కడన్నా కూర్చున్నాం ఈయన్నే మేపుతుంకుంటారు. వాళ్ళకు కూడా నీళ్ళు లేవు, గొర్రెలకు కూడా నీళ్ళు లేదు ఇక్కడ. ఆడ
ఇప్పుడు కొంతమంది దాచపల్లి ఇక్కడ ఆంధ్ర నుంచి కూడా గొర్రెలు వచ్చినాయంటారు, వచ్చినాయా?
వచ్చినాయి, దాచపల్లి నుంచి కూడా వచ్చినాయి, మనం ఆంధ్ర నుంచి కూడా గొర్రెలు వచ్చినాయి, ఇక్కడ దిగినాయి అన్నీ.
మరి వాళ్ళకి ఎట్ట తెలుసు మీ పొలాలు ఎండిపోయినాయని?
వాటర్ షాప్ ఇచ్చినాం, రైతులే వాటర్ షాప్ ఇచ్చి ఎండిపోయినాక ఏం వస్తుంది, గొర్రెలైనా బాగుపడతానని గొర్రెలలోకి ఇచ్చేసినాం. ఏం చేస్తాం మరి, 7 ఎకరాలు పోయినాయి మొత్తం. ఎంత ఏ చేసినప్పటికైనా అయ్యి నుంచి మనము శివల మండలాన్ని నీళ్ళు మంచిగానే పోతుంది. మళ్ళా ఆత్మకూరు మండలం నీళ్ళు ఇచ్చారు. penpahad మండలం వచ్చే వరకు మొత్తం నాశనం చేసి పారదింగిండు.
మరి penpahad మండలం ఎప్పుడు కాంగ్రెస్కు పట్టుగొమ్మ, కాంగ్రెస్కు ఓట్లు వేస్తారు అంటున్నారు. మరి మీరు కాంగ్రెస్కు
కాంగ్రెస్కే ఓటు వేస్తున్నారులే కానీ ఇది ఎక్కడ ఏం చేసినా వాళ్ళు వాళ్ళే ఒకరొకరు వాళ్ళు వాళ్ళే పూల పెట్టుకొని వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకుర్రు. ఈ పార్టీని వాళ్ళే మొత్తం నాశనం చేసి పారదింగిర్రు.
మరి ఇప్పుడు మీరు ఓటేసారు కదా, మరి దామోదర్ రెడ్డి గారు రాలేదా ఇక్కడికి?
దామోదర్ రెడ్డి ఆడొస్తున్నారు, 3 సార్లు చేసిండు దామోదర్ రెడ్డి, 3 సార్లు చేసినావు. ఇంకోరి పటేల్ రెడ్డికి టికెట్ ఇవ్వమంటే ఇదంతా వాడే కావాలి, ముసలోడు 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 చిప్పారిగి నోని పెడితే వాని నోట్ల సులి పెడితే జనాన్ని నోట్ల సులి పెట్టిండు.
మరి పటేల్ రమేష్ రెడ్డి రాలేదా? మరి ఇంత ఎండిపోయి ఉంటే మరి
వచ్చిండు, పాదయాత్ర చేసిండు, మంచిగానే వచ్చిండు, మంచిగానే వచ్చి మంచిగానే పోతుంది.
కాదు, పాదయాత్ర కాదు, మీరు నష్టపోతే మరి మీకు వచ్చి భరోసా ఇవ్వాలి కదా.
భరోసా అంటే వాని టికెట్ ఇవ్వలేదు పాపం, ఆయన ఏం చేస్తాడు, టికెట్ ఇవ్వలేదు కదా పటేల్.
ఇప్పుడు టికెట్ ఇవ్వకపోతే కాదు, ఖచ్చితంగా ఇప్పుడు రైతులు మీరు నష్టపోయినప్పుడు మరి మీకు వచ్చి ఏదో వాళ్ళ అధికార పార్టీ కదా, మీకు చెప్పాలి కదా.
ఆయన చెప్పాలి, అధికార పార్టీ ఉంది కదా చెప్పాలి. కానీ చెప్పే మాత్రమైనా వానికి ఏం చెప్తాడు పాపం, ఆయన వార్డు నెంబర్తో సమాధానం కూడా లేదు, దానికి దిక్కులే కూడా చేసిండు.
ఎందుకు ఇప్పుడు ఆయనకు ఒక చైర్మన్ పదవి కూడా వచ్చింది కదా.
చైర్మన్ పద్ధతి వచ్చినా ఆయన వచ్చేటానికైనా ఇక్కడికైనా రైతులు చూసుకోవాలన్నప్పటికైనా ఆడైనా పట్టించుకుంటాడా?
మరి దామోదర్ రెడ్డి గారికి కూడా ఏది లేదు కదా, చైర్మన్ పదవి కూడా ఏది లేదు కదా.
చైర్మన్ పద్ధతి వానికి ఏం పదవి లేకున్నా తమాషా కాళ్ళ మీద కాళ్ళ పెట్టుకొని అందరికీ నాశనం చేసి పాడుతుంది.
మరి ఇప్పుడు మీ దగ్గరకు వాళ్ళ కాంగ్రెస్ నాయకులు వచ్చిర్రా?
ఎవ్వరు రాలేదు ఇంతవరకు ఎవరు రాలేదు. కాంగ్రెస్ నాయకులు ఎవ్వరి కనపడలేదు.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఇంకో 2-3 నెలల్లో వస్తాయంటున్నారు. మరి మీరు అప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ ఏ
కాంగ్రెస్ వాళ్ళకి ఎట్ట బుద్ధి చెప్తారు? మళ్ళీ ఓటేస్తారా?
మళ్ళా ఓటానా ఇంకా నా పోయేదా ఓటా ఇంకేమన్నా? ఎవరికి వచ్చినప్పటికైనా కాంగ్రెస్ సర్పంచ్లకు ఓటు వేసినప్పుడు కండువా కప్పుకొని మళ్ళీ టీఆర్ఎస్కి వేసినా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ దాంట్లో పోంది తప్పదు.
మరి అట్లా ఇళ్ళ గెలిపించిన కాంగ్రెస్లో గెలిపించినా కాంగ్రెస్ వాడు చేయరు అంటున్నారు, బీఆర్ఎస్ వాడు గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్కి పోతుంటున్నారు. మరి మీ రైతు సమస్యలు ఎట్లా తీరేది?
అంతే. ఇక రైతు సమస్యలు ఏముంది తీరేది, ఇక అంతే. ఇక మా గతి అంతే చేసి పారదింగుతారు వాళ్ళంతా దొంగలే. అంత దొంగతనం పని ఎవనికి భాగం పంచుకుంటాడు, ఎవనికి ఒక రూపాయి రావాలి, ఎవనికి ఒక రూపాయి రావాలి, ఆకలి దుప్పలతోనే ఉంది 10 సంవత్సరాల నుంచి, ఎవనికి కుమ్ముకోవాలని వాళ్ళు చూస్తుర్రు.
చూస్తురుగా ప్రజలారా, రైతు తను నిజంగా తన జీవిత అనుభవాన్ని చెప్పిండు. రాజకీయ నాయకులు ఏం చేస్తారని. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ వాళ్ళను గెలిపించిన వాళ్ళు ఏం చేయరు, బీఆర్ఎస్ వాళ్ళను గెలిపించిన వాళ్ళు మూడు రంగుల జెండానే మళ్ళా కప్పుకుంటారు. మా రైతులను ఎవడు పట్టించుకోడు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనేటటువంటి వాళ్ళు 10 సంవత్సరాలు అధికారం లేక, వాళ్ళకు డబ్బులు లేక, వాళ్ళు కొరతతోటి ఉండి లంక బిందెలు ఉంటాయంటే ఖాళీ బిందెలకు వచ్చినాం కదా లంక బిందెలు చేసుకుందాం అనేటటువంటి ఒక ప్రణాళికల్లోనే ఉన్నారు. కానీ రైతు నష్టపోయినా, రైతు ఏడుస్తున్నా, రైతు గోసపడుతున్నా కానీ ఎవరు వచ్చి మమ్మల్ని ఆదుకోవట్లేరని చెప్తున్నారు. తెలంగాణ ప్రజలారా, ఇలాంటి రైతులను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? కాంగ్రెస్ నాయకులకు మీరు ఏ విధంగా బుద్ధి చెప్పి కాంగ్రెస్ యంత్రాంగాన్ని ఇలాంటి రైతులను ఆదుకునే వైపుగా వాళ్ళని మీరు ఏ విధంగా ఇక్కడికి వచ్చి చేసేటటువంటిది మీరు ఏ విధంగా కార్యాచరణ తీసుకుంటారో తెలంగాణ ప్రజలు ఇలాంటి రైతులకు ఖచ్చితంగా అండగా ఉండాలని మా 7200 news వేదికగా తెలంగాణ ప్రజలను కోరుకుంటున్నాం. ఎందుకంటే రైతే ముఖ్యం కాబట్టి. అంతేకాదు, ఈ రైతులు మనకు ఒక మాట చెప్పారు, మీ పొలాలు ఎండిపోయినాయి, మరి మహబూబ్నగర్ నుంచి అక్కడి నుంచి గొర్రెలు మేపుకోవడానికి వచ్చిర్రు, ఎట్లొచ్చిర్రు అంటే మేము వాట్సాప్లలో అన్నిటిలలో మా ఎండిపోయిన పొలాల గురించి సమాచారం ఇస్తే అక్కడ మేత లేకుండా అల్లాడుతున్నటువంటి గొల్లలు ఇక్కడికి లారీలలో గొర్రెలను తీసుకొని వచ్చిర్రని చెప్తున్నారు. మరి వీళ్ళ గోస ఎక్కడోడో ఈయన ఇక్కడికి వస్తుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు వీళ్ళందరికీ ఎందుకు కనిపించలేదు? మరి వీళ్ళ వార్తలు విని ఏమన్నా డిలీట్ చేసుకుంటుర్రా? మరి ఇంకొక మాట కూడా అన్నారు, రమేష్ రెడ్డి టికెట్ ఇవ్వలేదు, ఆయనకు ఇస్తే మంచిగా ఉంటుండే, దామోదర్ రెడ్డి కూడా ఇప్పుడు మా దగ్గర ఉండి ఏం చేయట్లేడు, ఈయన కూడా ఏం చేయట్లేడు అంటున్నారు. మరి ఇక్కడ ఒక మంచి ఒక పాయింట్ ఉంది, పటేల్ రమేష్ రెడ్డి గారికి టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మరి రమేష్ రెడ్డి గారు, మీరు టూరిజానికి వచ్చినట్టు ఇక్కడికి రాండి penpahad మండలానికి. ఈ penpahad మండలానికి టూరిజానికి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్కర్షన్కి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలేజీ పిల్లల్ని అయితే వాళ్ళందరినీ తీసుకొని రారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి గొర్రెలు ఎక్కడి నుంచో దాచపల్లి నుంచి, ఇక్కడ మన మహబూబ్నగర్ జిల్లా నుంచి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం నుంచి వస్తున్నాయి. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అంటే ఆంధ్ర, గుంటూరు, విజయవాడ అక్కడి నుంచి చాలా దూరం నుంచి వస్తున్నాయి. ఎక్కడికి మనకు ఈ కృష్ణానది ఎక్కడ కలుస్తుందో అక్కడి నుంచి కూడా అందరూ వస్తున్నారు. ఈ వచ్చే క్రమంలో ఏమైనా అంటే ఒక్కొక్క రైతు పెంచేటటువంటి గొర్రెలు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా నల్ల మచ్చలదని, బొల్లిదని, ఒక గొర్రె నాలుగు పిల్లలు వేసేయని, చిన్న చిన్నయని, చాలా చాలా రకరకాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి నీ స్టూడెంట్స్ని కూడా తీసుకొని రా, లేదంటే నువ్వు కూడా ఇక్కడికే టూరిజం స్పాట్గా వచ్చేసి ఒక టెంట్ వేసుకొని నీ కాంగ్రెస్ బలగాన్ని మొత్తం తెచ్చుకొని మరి గొల్లలకి వీళ్ళు రైతులేమో పొలాలు గొల్లలకు అమ్ముకుర్రు. మరి గొర్రెలు తిని బలిసినాయి కదా, అవి కూడా కొద్దిగా మంచి కోతకు వచ్చినాయి. ఆ గొర్రెలను కోసుకొని మీరు ఇక్కడనే తింటే మరి మీ ఈ గొర్రెలకేమో రైతులకేమో గొల్లలు పైసలు ఇస్తారు, గొల్లలకు మీరు పైసలు ఇరి. ఇది ఒక టూరిజం హబ్గా చేయి మరి పటేల్ రమేష్ రెడ్డి గారు, దీన్ని అటనన్న అభివృద్ధి చేయి ఒక నెల రోజులు. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోవాలి మీరు కాంగ్రెస్ నాయకులు. పక్కన ఉన్నటువంటి వాళ్ళు మీరు రారు, కానీ ఎక్కడో ఉన్న గొల్లోళ్ళు వాట్సాప్లో చూసేస్తుంటే పాపం వీళ్ళకి ఏమైంది, ఎట్లా వీళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలనేటటువంటిది మీకు లేకుండా ఉన్నప్పుడు ఏమిటికి నిన్నటి వరకు గొల్లగట్టు జాతర కాడికి అయితేనే అందరూ ఎగబడి ఎగబడి ఫ్లెక్సీలు కట్టించుకొని ఉన్నారు. కట్టినటువంటి కాంగ్రెస్ నాయకులకు మీకు ఇక్కడ ఉన్నది కనిపించట్లేదా? మీ నాయకులకైతే ఆడ కట్టిర్రు, ఆ నాయకులందరూ వచ్చిర్రు. నిన్న శివరాత్రికి కట్టించుకున్నారు. ఇక అన్నిటికీ రేపు ఉగాదికి కూడా ఫ్లెక్సీలు కడతారు, మళ్ళీ ఉగాది అయిపోయినాక శ్రీరామనవమికి కడతారు. మరి మీ రైతులు మీరు ఎన్నుకున్నటువంటి, మీరు ఓట్లు వేసినటువంటి కాంగ్రెస్ నాయకులకైతే అట్లా కడతారు. వాళ్లకు అసలు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడుతుంటే మధ్య రకంగా ఉన్నటువంటి నాయకులు మీరెందుకు వచ్చి ఇలా ఆదుకోవడం లేదు? మీ అధినాయకానికి ఎందుకు తెలియజేయట్లేదు? మీరందరూ ఇక్కడికి రావాలి, ఈ రైతులను ఆదుకోవాలి. లేకుండా మాత్రం వాళ్ళు రైతులు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా బుద్ధి చెప్తాడు. ఎందుకంటే రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడలేదు. కాంగ్రెస్ వాళ్ళు మేము రైతు ఏడ్చిన రాజ్యాన్ని మేము చూడమంటారు. వాళ్ళు ఏడుస్తున్నారు కాబట్టి కాంగ్రెస్కు వాళ్ళ కన్నీళ్ళలో కొట్టుకుపోవాల్సిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది.